అన్నా, అన్నా, అన్నా,
అన్నా, ఎత్తక.
డౌన్ చేయన్నా అన్నా.
హలో సార్, చెప్పండి సార్. సార్, నేను వెహికల్ ముందున్నాను. మీడియా వెహికల్లో ఉన్నాను. నాగార్జున. వెహికల్ ఎక్కి. బ్యాగ్లో చార్జర్ ఉంది.
మంత్రి గారి కెమెరామెన్గా నన్ను స్టైలిస్ట్ మంత్రి, స్టైలిస్ట్ ఫోటోగ్రాఫర్ అనేది నిజంగా నాకు ఇది నేను బాధతో చెప్తున్న మాటలు. నేను ఆయన్ని ఎప్పుడూ మర్చిపోలేను. మంత్రి గారు అంటే నాకంత ఇష్టం. స్టైలిస్ట్ ఫోటోగ్రాఫర్ అనే మా మంత్రి చివరి ఫొటోస్, వీడియోస్ తీస్తుంటే నాకే ఇదిగా ఉంది. గౌతమ్ రెడ్డి గారి నివాసం నుంచి క్యాన్వాయ్ ఎప్పుడు ఆత్మకూరు బయలుదేరిపోతుంటుంది. అలాగనే ఇప్పుడు కూడా ఆయన అంతిమయాత్ర అదే తరహాలో పోతూ ఉంది.
యుద్ధరంగమున అర్జునుని కోరిక మేరకు రథమును నిలిపెను. అర్జునుడు ఉభయ సైన్య